Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే బేరం అయితే చేస్తు చేస్తున్నారు. సో మరి వాళ్ళైతే వాటి క్వాలిటీస్ అయితే చూసుకుంటున్నారు. మరి వీడియో చూస్తున్నారు కదా, ఇవైతే పాలపాల కోడలు. అండ్ చూద్దాం వీళ్ళైతే తీసుకుంటారో లేదో, మరి బేరం వీళ్ళకి సెట్ అవుతుందో లేదో కూడా చూద్దాం. ఎంత రేట్ చెప్తున్నారో, ఏ ధర చెప్తున్నారో చూద్దాం.
పైన రెండు ఇస్తా చిన్న అరవై ఏమని. అదే పనికి మళ్ళీ
సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అరవై వేలు అయితే చెప్తున్నారు. వాళ్ళు నలభై రెండుకి అడుగుతున్నారు.
నేనైతే పొద్దున్న బేరం
సో అతనైతే అరవై పైన అడగండి ఇస్తా అంటున్నాడు. వీళ్ళైతే నలభై రెండుకి అడుగుతున్నారు.
ఇష్టంలే కానీ ఆమెకి పొద్దున్న బేరము తెగిపోతుంది. అదే కదా, అదే కరెక్టేలే. పట్టుమామ.
సో చూస్తున్నారు కదా, లాస్ట్ రేటు యాభైకి అడిగితే కూడా అతని ఇవ్వలేదు. సో మరి వీళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అండ్ అలాగే చూస్తున్నారు కదా, సంతలకైతే ఇప్పుడే కోడలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇంకా వచ్చేటివి చాలా ఉన్నాయి. మరి ఇప్పుడే పాల పాల కోడలు అయితే దిగుతున్నాయి ఇంకా. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా సంత అయితే ఖాళీగానే ఉంది. సో ఇంకా చాలా వచ్చేటివి ఉన్నాయి. మరి వీడియో నచ్చి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ యొక్క లైక్ షేర్లు నాకైతే ఎక్కువ ఉత్సాహాన్ని ఇస్తాయి. మీకు మరిన్ని వీడియోలు అయితే తీయగల తీయాలనే ఆశ అయితే నాకైతే పుడుతుంది. సో మరి లైక్లు షేర్లు అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు.